అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క 10వ భాగం. ఆ రోజు ఆదివారం. హిందూ హేలి ఎక్కడెక్కడో తిరిగి సాయంత్రం అయ్యేసరికి ఎవరింటికి వారు చేరుకున్నారు. రాత్రికి హరీష్ క్యాంపు నుంచి వస్తాడు. ఇందు శుభ్రంగా స్నానం చేసి పాపకు మెత్తడి పప్పు చారన్నం కలిపి తినిపించింది. చాప పరిచి పాపని కూర్చోబెట్టి బొమ్మల ముందు పడేసింది. పాప కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నది. మధ్యలో ఇందు వైపు చూసి నవ్వుతుంది. నా బంగారు తల్లి, పాప మీద ముద్దుల వర్షం కురిపించింది ఇందు. ఆడుకో అని చెప్పి వంటగదిలోకి వెళ్ళింది. హరీష్ కోసం చపాతీలు కూర కూడా ఉండాలి రాత్రికి. గబగబా చపాతీలు చేసి కూర తయారు చేసింది. సాంబారు, వంకాయ కూర, చపాతీలు, కూర, పెరుగు చాలే అనుకుని స్టవ్ ఆపింది. పక్క ఫ్లాట్ ఆవిడ జాజిపూల మాల పంపింది. ఇందు దాన్ని టేబుల్ మీద ఉంచింది. జాజుల వాసన పరిసరాల్ని ఆహ్లాదపరుస్తుంది. అద్దంలో మొహం చూసుకుంది. మొహంలో కొత్త అందం, మెరుపు, నిగారింపు కనిపిస్తున్నాయి. ప్రేమ ఏవేవో హార్మోన్లు కలిగిస్తుందని అంటారు. వాటి ఫలితమేనా ఈ కొత్త అందం అనుకుని నవ్వుకుంది. రాత్రి 7 అవుతుంది. అది ఒక ఆహ్లాదకరమైన రాత్రి. పరిసరాలన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. పార్కులోని పిల్లలు ఆటలు కట్టిపెట్టి ఇళ్లకు చేరుకుంటున్నారు. కిలకిలా కూసిన పక్షులు గూళ్లకు చేరుకున్నాయి. పువ్వులు విచ్చుకున్నాయి. ఆకాశంలో తారలు మెరుస్తూ ప్రత్యక్షమయ్యాయి. అంతా చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇంతలో ఆ ప్రశాంతతను భంగం చేస్తూ ఏవో కేకలు వినిపించాయి. ఇందు ఉలిక్కిపడింది. మొదట ఎవరో టీవీని వాల్యూమ్ బాగా పెంచి వింటున్నారనుకుంది. కానీ ఆ కేకలు మళ్ళీ వినిపించాయి. తర్వాత ఎవరో ప్రాణం కోసం పెనుగులాడుతున్నట్లు భయంకరమైన కేకలు. ఓ అని ఎవరో అరిచారు. దబీమని ఏదో పడ్డ శబ్దం. ఫ్లాట్లలో వాళ్ళంతా విన్నట్లున్నారు. అంతా బయటకు వచ్చి చూస్తున్నారు. ఆ అరుపులు వినిపించిన వైపు పలానాని ఊహించి అటు పరిగెత్తారు. అంతా ఒక అపార్ట్మెంట్ ముందు ఆగిపోయారు. తలుపులు బాలా తెరిచి ఉన్నాయి. ఇందు నైటీ ధరించి ఉంది. వెంటనే చున్నీ లాగి ఒంటి మీద కప్పుకుని తను పరిగెత్తింది. ఏదో జరిగింది. ఏంటది? దోపిడీనా? హత్య? ఆ ఫ్లాట్ గోపాల్ది. గోపాల్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. భార్య, 5 ఏళ్ల కొడుకు ఉన్నారు. వాళ్ళంటే గోపాల్కి చాలా ప్రేమ. చాలా ముచ్చటైన సంసారం అది. ఎవరింట్లోనైనా జరిగే చిన్నా చితకా పోట్లాటలు కూడా వాళ్ళింట్లో ఎప్పుడూ ఉండవు. ఏం జరిగింది అసలు? అంతా లోపలికి వెళ్లారు. లోపల సీన్ చాలా భయంకరంగా ఉంది. గోపాల్ భార్య రక్తం మడుగులో పడి ఉంది. ఒంటి నిండా కత్తిపోట్లు. ఆమె పక్కనే గోపాల్ చేతిలో కత్తితో నిలబడి ఉన్నాడు. కత్తిలోంచి ఇంకా రక్తం చుక్కలు కారుతూనే ఉన్నాయి. గోపాల్ 5 ఏళ్ల కొడుకు గదిలో ఒక మూల పూర్తిగా కొయ్యబారిపోయిన స్థితిలో ఉన్నాడు. కళ్ళు పత్తికాయల్లా తెరుచుకుని ఉన్న ఆ బాబులో చలనం మాత్రం లేదు. మంచులో బిగుసుకుపోయిన మనిషిలా నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. అంతా నిర్ఘాంతపోయి నిలబడిపోయారు. ఎవరికీ నోట మాట కూడా లేదు. చివరికి ఆ ఫ్లాట్ల అసోసియేషన్ సెక్రటరీ ఎట్లాగో షాక్లోంచి ముందుగా బయటపడ్డాడు. గోపాల్, ఏమిటిదంతా? అడిగాడు సెక్రటరీ.
గోపాల్ తన కళ్లను ఇటువైపు తిప్పాడు. ఆ కళ్ళు జీవంలేని గాజుగుళ్ళలా ఉన్నాయి. వాటిలో ఏ భావమూ లేదు. దేనికైనా సిద్ధం అన్నట్లు కనిపిస్తున్నాడు. అయ్యో భగవంతుడా, అసలేం జరిగింది? ఆమె ఇంకా బతికే ఉన్నట్లుంది. డాక్టర్ని పిలుద్దాం ఎవరో అరిచారు. అక్కర్లేదు, చచ్చిందని రుజువు చేసుకున్నాకే పొడవటం ఆపాను అన్నాడు గోపాల్. అంతా మూగవాళ్లైపోయారు. ఇంతలో ఎవరో పోలీసులకి ఫోన్ చేశారు. అసలేం జరిగింది? గోపాల్ని ఎవరో అడిగారు. అది ఉత్తి లం. దానికి అక్రమ సంబంధం ఉందని నా శ్రేయోభిలాషులు ఎప్పటినుంచో చెప్తూనే ఉన్నారు. ఇన్నాళ్ళు నేను నమ్మలేదు. మొన్ననే నాకు అనుమానం వచ్చింది. ఊరికెళ్తున్నానని చెప్పి సూట్ కేసు సర్దుకుని బయలుదేరాను. తర్వాత ఎవరూ చూడకుండా లోపలికి వచ్చి అటక ఎక్కి కనబడకుండా కూర్చున్నా. నేను లేనని అది ప్రియుణ్ణి పిలిపించుకుంది. ఇద్దరూ నా ముందే సరసాలు మొదలుపెట్టారు. నాది అనుమానం కాదని పచ్చి నిజమని తేలిపోయింది. పైనుంచి దూకి దాన్ని చంపేశాను గోపాల్ చెప్పాడు. ఎందుకు చంపావురా? ఇప్పుడు చూడు, మీ జీవితాలన్నీ నాశనమైపోయాయి ఎవరో ఆక్రోశంగా అడిగారు. అది ఎవరితోనో కులకడం మొదలుపెట్టిన రోజునే మా ముగ్గురి జీవితాలు నాశనం అయిపోయాయి స్థిరంగా జవాబిచ్చాడు గోపాల్. అంతా గందరగోళం. ఎవరికి వారు పెద్దగా మాట్లాడేస్తున్నారు. ఇందు కొయ్యబారిపోయి గోపాల్ని చూస్తూ నిలబడిపోయింది. ఒక ముచ్చటైన సంసారం ఎట్లా 3 నిమిషాల్లో కూలిపోయింది. గోపాల్కి ఉరిశిక్ష పడవచ్చు. అతడి పెళ్ళాం చచ్చిపోయింది. ఏ పాపం ఎరగని ఆ 5 ఏళ్ల పిల్లాడు కాస్త అనాథ అయ్యాడు. పోలీసుల్ని పిలవండి, అంబులెన్స్ని కూడా. అంతా గొడవ గొడవగా మాట్లాడుతున్నారు. ఎప్పుడో పిలిచాం, దారిలో ఉండి ఉంటారు. అయ్యో గోపాల్ ఎంత మంచివాడు. గోపాల్ భార్య అట్లా చేసి ఉండాల్సింది కాదు. అవును, గోపాల్ మంచివాడనే బరితెగించినట్లుంది. తెలిసినా నోరు మూసుకుని కూర్చుంటాడనుకుని ఉంటుంది. గోపాల్ మంచి పని చేశాడు. భార్యకి బుద్ధి రావటమే కాదు, ఇట్లాంటి వెధవ వేషాలేద్దామనుకున్న ఆడవాళ్లందరికీ బుద్ధి వస్తుంది. ఇట్లాంటి పాడు సంబంధాలు పెట్టుకుంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఎదురవుతాయో తెలిసి వస్తుంది. ఆమె కనీసం కొడుకు గురించైనా ఆలోచించి ఉండాల్సింది. మంచి భర్త, మంచి కొడుకు. అసలు ఏ మగవాడు మాత్రం ఇట్లాంటివి సహిస్తాడు? పిరికివాడైతే ఆత్మహత్య చేసుకుంటాడు. తెగించిన వాడు పెళ్ళాన్ని, వీలైతే ఆమె ప్రియుణ్ణి కూడా హత్య చేస్తాడు. అప్పటికీ కసి చల్లారకపోతే పిల్లల్ని కూడా చంపుతాడు. ఆడవాళ్లు కూడా భర్త మరొకరితో తిరిగితే సహించడం లేదు. అట్లాంటిది మగవాడు ఎందుకు సహిస్తాడు? వాడి రక్తం మరిగిపోతుంది. ఎవరు ఇట్లాంటివి సహించడు. అక్కడ ఉన్నవాళ్లలో అక్రమ సంబంధాల గురించి తలా ఒకటి చెప్తున్నారు. ఇదివరకు రోజుల్లో అయితే ఇందు కూడా వాళ్లతో చేరేదేమో. ఇప్పుడు భయం, వణుకు కలుగుతున్నాయి. ప్రేమకి కులం, మతం, ఆస్తి, అంతస్తు అనే తేడాలు ఉండవంటే అందరూ ఒప్పుకుంటారు. మరి ఇన్ని తేడాలు తెలియని ప్రేమకి పెళ్ళయిందా లేదా, తను ఎవరి భార్యని లేక భర్తని అని కూడా తెలియదంటే ఎవరు వింటారు? చీపురుతో కొడతారు. పాప ఒక్కతే ఉంది అని చెప్పి బయటకు వచ్చేసింది. ఇంటికి వచ్చి పాపను గుండెలకు హత్తుకుంది. తన సంగతి కూడా హరీష్కి తెలిసిపోతే తన్ని నరికి పారేస్తాడు. పాప ఏమవుతుంది? ఏడుపు వచ్చేసింది. చిత్రం ఏమిటంటే అంత ఘోరమైన హత్యని కళ్ళారా చూశాక ఇందు మనసు మారి ఉండాలి. కనీసం భయంతో అయినా మారాలి. కానీ ఇందు మారలేదు. అది ఆమెకి కూడా స్పష్టంగా తెలిసి తనకు తానే ఆశ్చర్యపోతుంది. ఏ దారుణము, ఏ ఘోర సంఘటన కూడా భయపెట్టలేని స్థితికి ఇందు చేరుకుంది. ఏది ఆమెను మార్చలేకపోతుంది. ఆమె మనసుని హేలీ తప్ప మరేం అంటలేని స్థితిలో ఉంది. తన ప్రేమని సమాజం చీకొడుతుందని ఇందుకి తెలుసు. ఒక నీతిలేని ఆడదాన్నంటుంది. కళ్ళు మూసుకుపోయాయంటారు. ప్రేమ కాదు కామం అంటారు. అంతా ఎంత చీత్కరించుకుంటారో ఇందుకి బాగా తెలుసు. అయినా హేలీని ప్రేమించడం మానలేకపోతుంది. ప్రేమ ఒక వ్యసనమైతే ఇందు ఆ వ్యసనానికి పూర్తిగా లోబడిపోయింది. హరీష్ ఊరి నుంచి వచ్చాడు. తర్వాత పోలీసులు రావటం, గోపాల్ని అరెస్ట్ చేసి తీసుకుపోవటం జరిగాయి. గోపాల్ కొడుకు అంతవరకు మూగగా నిల్చుని ఉన్నవాడల్లా తండ్రిని పోలీసులు తీసుకెళ్తుంటే గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. తండ్రి దగ్గరకు పరిగెత్తాలని ప్రయత్నిస్తున్నాడు. అది చూసి అందరికీ గుండెలు పిండేసినట్లయింది. గోపాల్ బంధువులు కొందరు వచ్చారు. పిల్లవాడిని ఎవరు చూసుకుంటారో ఇక మీదట? ఏ ఆధారమూ లేక అనాథాశ్రమంలో చేరుస్తారా? అందరి మనసుల్లోనూ అదే ప్రశ్న. కానీ ఎవరికి వారు ఏం మాట్లాడకుండా ఊరుకున్నారు. తొందరపడి పిల్లాడి బాధ్యత తీసుకోకుండా తెలివిగా మసులుకున్నారు. రేపు మనం గ్రేట్ మాల్కి వెళ్దాం అన్నాడు హేలీ. సరే అంది ఇందు. ఎందుకు అని కూడా అడగవా? అడగను. నువ్వు వెళ్దామన్నావు అంతే. ఇంకేమీ తెలుసుకోవాల్సిన పనిలేదు. నువ్వు శ్మశానానికి రమ్మన్నా వచ్చేస్తాను. ఇందు నవ్వింది. అయ్యో అట్లా అనకు. ఒక్కోసారి మనం అనుకున్న మాటలు నిజం అవుతాయి. నేను ఒకవేళ చచ్చిపోయానే అనుకో, నువ్వు శ్మశానానికి రావాల్సి వస్తుంది కూడా. అయ్యో అట్లా మాట్లాడకు అంది ఇందు. ఆమె గొంతు వణికింది. ఏం, ఎవరైనా ఏదో ఒకరోజు శ్మశానానికే కదా చేరుకోవాలి. నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంది ఇందు. నేను 10 లక్షలకి ఇన్సూర్ చేశాను అన్నాడు హేలీ. అతనట్లా ఎందుకన్నాడో ఇందుకి తెలుసు. కొన్నాళ్ల క్రితం ఇందు బంధువు ఒక ఆయన జ్యోతిష్యం చెప్పించుకున్నాడు. ఆ జ్యోతిష్యుడు అతనికి ఒక సంవత్సరంలో ప్రాణగండం ఉందని, బయటపడడం కష్టమని చెప్పాడు. వెంటనే ఆ బంధువు భార్య తీవ్రమైన ఆందోళనకి లోనైంది. ఆమె వెంటనే చేయించిన పని ఏంటంటే భర్త చేత 10 లక్షలకి ఇన్సూరెన్స్ కట్టించడం. ఇందు అదంతా హేలీకి చెప్పింది. ఎంత ఆశ్చర్యం అనిపించిందో తెలుసా? మనుషులు ఇంత మెటీరియలిస్టిక్గా ఎందుకు తయారవుతున్నారు? ఆమెకి భర్త చచ్చిపోతాడన్న బాధ కూడా లేదు. ఆమె బాధంతా డబ్బు గురించే. భర్త చావులోంచి కూడా డబ్బు పిండాలని చూస్తుంది అంది. అట్లా ఎందుకనుకోవాలి? భర్త లేకుండా బతకడం ఎంత కష్టమో డబ్బు లేకుండా బతకడం అంతకన్నా కష్టం. భర్త డబ్బు లేకుండా ఎట్లా బతకాలని ఆవిడ భయపడి ఉండవచ్చు. ప్రాక్టికల్గా ఆలోచించి ఉంటుంది అన్నాడు హేలీ. అంత ప్రాక్టికల్గానా? ఎవరూ ఎవరితోనూ పోలేరు. కొన్నాళ్ళు విషాదం అనుభవించినా మళ్ళీ మామూలు మనుషులు కాక తప్పదు. ఇప్పుడు మనుషులకి ఆ జ్ఞానం ముందే కలుగుతుంది కాబట్టి ప్రాక్టికల్గా ఉంటున్నారు హేలీ అన్నాడు. వాతావరణం బరువెక్కిందని ఇందు తేలికపరచాలని చూసింది. సరే, ఆయన పోతాడని గ్యారంటీ ఏంటి? అప్పుడు నెల నెలా ఈ ఇన్సూరెన్స్ భారీ మొత్తంలో కట్టుకుంటూ ఉండాల్సిందే కదా అంది.
అది ఆవిడికి కష్టం కలిగిస్తుందేమో మరి. ఈ జీవిత బీమాలన్నీ చస్తేనే లాభంగాని బతికుంటే కాదు హేలీ అన్నాడు. ఇప్పుడు తాను 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేశానంటే ఆ సంగతి గుర్తు వచ్చింది ఇందుకి. నువ్వు పోతే నీ భార్యకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఇతర ఫండ్స్ వస్తాయి. నీకేమన్నా ఆస్తి ఉంటే అది కూడా వస్తుంది. కొన్నాళ్ళయ్యాక నిన్ను మర్చిపోతుంది. బహుశా ఇంకో పెళ్లి చేసుకున్నా చేసుకుంటుంది. కానీ నా సంగతేంటి? నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంది ఇందు. అతను నిశ్శబ్దంగా ఆమె కళ్ళలోకి చూశాడు. ఆ మాటలు మరెవరన్నా అని ఉంటే అక్కడికక్కడే చితకబాది ఉండేవాడు. కానీ అన్నది ఇందు. ఆమె నిజమే చెప్తుంది. ఆమె చెప్పేవన్నీ సత్యాలే. భార్యకి ఉన్నట్లే ప్రియురాలికి కూడా కొన్ని హక్కులుంటాయి. ఆ హక్కులు భౌతికంగా ఉండకపోవచ్చు, మానసికంగా ఉంటాయి. కాబట్టే ఏ మాట అన్నా ఎంత మాట అన్నా పట్టించుకోరు. అవును, నేను చస్తే కనీసం బోరుమని పైకి ఏడవటానికి కూడా నీకు కుదరదు అన్నాడు. ఇందు బాధపడింది. చాల్లే, ఏదో మాట్లాడి ఎటెటో వెళ్ళిపోతుంది మన సంభాషణ అంది. అవును, ఇంతకీ గ్రేట్ మాల్కి ఎందుకు వెళ్తున్నామంటే ఊరికే చూడ్డానికి. అక్కడ అన్నీ దొరుకుతాయట. సరే చూసొద్దాం. లంచ్ టైంలో వెళ్ళి గంటలో తిరిగి వద్దాం. తిండి కూడా అక్కడే ఏదో దొరుకుతుంది అన్నాడు. సరే అంది ఇందు. అరగంట సేపు లంచ్కి పర్మిషన్, ఆ తర్వాత మరో గంట పర్మిషన్ తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళి రావటం మామూలే. పని ఎక్కువగా ఉంటే మరో గంట అదనంగా పనిచేయాలి. ఈ ఆఫీస్ ఇందుకి బాగా నచ్చింది. మనుషులు కూడా అంతా మంచివాళ్లే. అక్కడ పనిచేసే ఛాన్స్ తనకి ఇప్పించిన హేలీ మీద ఇందుకి చాలా చాలా అభిమానం, ప్రేమ పొంగి పొర్లిపోతుంటాయి. మర్నాడు లంచ్ అవర్లో గ్రేట్ మాల్కి బయలుదేరారు. అక్కడంతా కోలాహలంగా ఉంది. కాస్మెటిక్స్, బట్టలు, నగలు, ఫర్నిచర్, కూరలు, పళ్ళు, పప్పులు. ఒకటేమిటి, డబ్బుంటే మనిషి తన జీవితకాలానికి సరిపడ్డవి అన్నీ కొనేసుకోవచ్చు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఒకటొకటే చూస్తూ వస్తున్నారు. హఠాత్తుగా ఎవరో ఇందు వీపు తట్టారు. అది తట్టడం కాదు, దాదాపు కొట్టడమే. ఇందు, ఆఫీస్కి పోలేదా? ఇందు ఆ అడిగిన వాళ్ళ వైపు చూసింది. విమల కనుబొమ్మలు ముడివేసి హేలీని ఇందుని మార్చి మార్చి చూస్తుంది. ఇందు వెంటనే తేరుకుంది. నువ్వా అత్తా? ఇక్కడ అన్నీ దొరుకుతాయని విన్నాను. ఇతను మా కొలీగ్ హేలీ. బతిమాలి తోడు తెచ్చుకున్నాను అంది. హేలీ చేతులు జోడించి విమలకి నమస్కారం చేశాడు. విమల నవ్వటానికి ప్రయత్నించింది. చేతకాక ఒక క్షణం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఇంకా నటన ఎందుకులే అనుకుందో ఏమో నొసలు చిట్లించి చూసింది. ఏం కొన్నావు మరి? కటువుగా అడిగింది. ఊరికే ఐడియా కోసం వచ్చాను. మంచిదే, ఏదన్నా చేసేటప్పుడు బాగా ఆలోచించి చెయ్యాలి హెచ్చరిస్తున్నట్లు ధ్వనించింది విమల స్వరం. ఆమె అలా అంటున్నప్పుడు అసహనం మొహంలో కొట్టవచ్చినట్లు కనిపించింది. టైమైపోతుంది, వెళ్దామా? అడిగాడు హేలీ. అతని స్వరం కూడా హెచ్చరిస్తున్నట్లే ఉండటం ఇందు గమనించింది. ఇంకా ఏమీ చూడకుండా ముందుకి నడిచారు. హేలీ మౌనంగా ఉండిపోయాడు. పార్కింగ్ దగ్గరికి వచ్చారు. హేలీ వెళ్ళి బైక్ తీసుకుని వచ్చాడు. ఇందు ఒక్క దూకులో సీటు మీదకి ఎగిరి కూర్చుంది. వెనక నుంచి విమల కోపంగా గమనించడం ఇందుకి కనిపిస్తూనే ఉంది. ఇందు ఆలోచిస్తుంది. విమల చూసినందుకే తనకు అదోలా ఉంది. ఒకవేళ హరీష్ గాని హేలీ భార్యగాని చూసి ఉంటే అదెంత అసహ్యంగా ఉండేది. కొలీగ్స్మని చెప్పి తేలిగ్గా తప్పించుకోవచ్చు, కానీ తమ ప్రవర్తన చూస్తే కేవలం సహోద్యోగులు మాత్రమే కాదని ఎవరికైనా అర్థమైపోతుంది.
తను ఏమైపోయినా, ఎట్లాంటి అవమానకర స్థితి ఎదుర్కోవాల్సి వచ్చినా ఏం పర్వాలేదు. కానీ హేలీ మాత్రం బాగుండాలి. చూస్తుంటే మీ ఆంటీ ఫోన్ చేసి మళ్ళీ తిట్టేటట్లు ఉంది అన్నాడు హేలీ. నేనేం చేయలేను. చావో లేదా నీతో బ్రతకడమో నేను తేల్చుకోవాల్సి ఉంది అంతే. ఇంకెవరిని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు అంది ఇందు. అనుకున్నట్లుగానే విమల సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఫోన్ చేసింది. నీతో అర్జెంటుగా మాట్లాడాలి అంది. నాకు చాలా పనుంది, తర్వాత మాట్లాడుకుందాం అంది ఇందు. అయితే సాయంత్రం ఆఫీస్ అయ్యాక మా ఇంటికి రా, లేకపోతే రేపు నేనే మీ ఆఫీస్కి వస్తాను. రాకు, నేను వస్తున్నాను అంది ఇందు. విమల ఏమేం అడుగుతుందో ఊహించి వాటికి జవాబులు సిద్ధం చేసి పెట్టుకుంది ఇందు. బుకాయించి లాభం ఉండదు, ఉన్నమాట చెప్పేయాలి. ఒక రోజున విమల కూడా ఇదే స్థితిలో ఉంది కాబట్టి తనని అసహించుకునే అవకాశం తక్కువ. ఆ సాయంత్రం హేలీతో పాటు వెళ్ళి పాపను పికప్ చేసుకుంది. తనని విమల ఇంటికి కాస్త దూరంలో దింపమన్నది. ఇక్కడి నుంచి నడిచి వెళ్తే నయం. గుడ్ నైట్ అంది ఇందు. అప్పుడే గుడ్ నైట్ చెప్పకు, నేను రాత్రి మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నాడు హేలీ. ఇందు నడిచి విమల ఇంటి ముందుకి వెళ్ళింది. తలుపు దగ్గరకు వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది. తలుపు తెరుచుకుంది. విమలను మధ్యాహ్నమే చూసిన ఇందు తెల్లబోయింది. కొద్ది గంటల క్రితం తాజాగా కనిపించిన విమల దీనంగా కనీసం 10 ఏళ్లు పైబడ్డట్టు కనిపిస్తుంది. వాచిన కళ్ళు మొహాన్ని మార్చేశాయి. మనిషి ఏదో పెనుభారం మోస్తున్నట్లు ఉంది. రా లోపలికి పిలిచింది. ఇందు లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. విమల ఆమె ఎదురుగా కూర్చుని పరిశీలనగా చూస్తుంది. ఆ చూపులు ఇందుని ఇబ్బంది పెట్టాయి. విమల సోఫాలోంచి లేచి వంటింటి వైపు వెళ్ళబోయింది. వద్దు, ఇప్పుడేం వద్దు అంది ఇందు. కాస్త కాఫీ తాగు, ఇందాకే జ్యూస్ తాగాం అంది ఇందు. తాగారా? అంటే ఎవరెవరు? నేను, హేలీ. అంటే ఇందాక కనబడ్డవాడేనా? అవును. ఎవరతను? ఉట్టి కొలీగేనా? నాకు మంచి స్నేహితుడు కూడా. మంచి స్నేహితుడు మాత్రమేనా? విమల రెట్టిస్తూ అడిగింది. ఇందు వైపు కోపంతో చూస్తుంది. ఇందు, నాకు బాడీ లాంగ్వేజ్ తెలియదనుకోకు. మామూలు ఫ్రెండ్తోనూ ఒక లవర్తోనూ మాట్లాడడంలో ఎంత తేడా ఉంటుందో మీ ప్రవర్తన చూడగానే తెలిసిపోతుంది అంది విమల. ఇందు మౌనంగా ఉంది. అసలు అతనితో నీ సంబంధం ఏమిటి? ప్లీజ్ చెప్పు, నేను నీ శ్రేయోభిలాషిని అంది విమల. ఏ సంబంధమూ లేదు. మా సంబంధం మానసికం. అతన్ని చూడకుండా మాట్లాడకుండా నేను బతకలేను. ప్రేమ? అవును. ఎందుకు పుట్టింది ప్రేమ? ఎందుకంటే అతను చాలా మంచివాడు. నాకు చాలా చాలా సాయాలు చేశాడు. అసలు నాకు అతనంటే ఎందుకు ఇష్టమంటే ఏమీ సమాధానం చెప్పలేను. అతన్ని ప్రేమిస్తున్నానని మాత్రం చెప్పగలను అంతే. అతనికి పెళ్ళయిందా? అయింది. ఒక కొడుకు కూడా ఉన్నాడు. విమల కోపం ఆపుకోలేకపోయింది. దీన్ని ఎవరూ ప్రేమ అనరు, కామం అంటారు. అది మగవాళ్ళకి సహజమే, కానీ ఆడదానికి ఉంటే దాన్ని పిచ్చి అంటారు. తిట్టేసింది విమల. నాకు అవేమీ తెలియవు, తెలుసుకోను కూడా. విమలకి కోపం వచ్చి ఇందు చెంపలు వాయించేసింది. దాంతో చెంపలు మండిపోయాయి. కొన్ని క్షణాలు అసలేం కనిపించలేదు కూడా. కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి.
ఇందు, ఇదంతా ఎక్కడికి పోతుందో నీకు అర్థం కావడం లేదు. అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకోకు. అర్థం చేసుకోవేం? విమల అడిగింది. నాకు తెలుసు, కానీ దేన్నైనా భరించడానికి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. విమల ఆవేశంతో ఊగిపోయింది. లేచి ఇందు జుట్టు పట్టి లాగి చెంపలు చెల్లు చెల్లున వాయించింది. ఇందు బాధ భరించలేక ఏడ్చేసింది. తల్లి ఏడుపు చూసి పాప గొల్లుమంది. ఇద్దరూ బిగ్గరగా ఏడుస్తూ ఉంటే విమల కూడా ఏడ్చేసింది. ఇందు, నువ్విలాగే ఉంటే చివరికి మిగిలేవి ఈ శోకాలు, ఏడుపులే. మీ ఆయనకి తెలిస్తే ఏమవుతుందో ఆలోచించు. హేలీ పెళ్ళానికి తెలిస్తే ఏం చేస్తుందో తెలుసా? నిన్ను నడిబజారులో చెప్పు తీసుకుని కొడుతుంది. మొన్న టీవీలో చూశాను. మొగుడికి అక్రమ సంబంధం ఉన్నదని పెళ్ళాం వచ్చి ఆ రెండో పెళ్ళాన్ని కొట్టి కొట్టి చంపి పారేసింది చివరకు. సాగితే అందరూ ఇంకొకరి పెళ్ళాం కోసమో మొగుడి కోసమో ఎగబడతారు. ఇట్లా చెప్పు దెబ్బలు తినాల్సి వస్తుందని 90% మంది నోరు మూసుకుని ఏకపత్నివ్రతాన్ని, పతివ్రత ధర్మాల్ని పాటిస్తూ ఉంటారు. నీకు ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా ఆ వెధవతో మాట్లాడడం మానేయ్ అంది విమల ఆక్రోశంగా. నేను మీరు చెప్పేవి ఏవీ వినే స్థితిలో లేను అనేసింది ఇందు. పోయేకాలం వస్తే ఏవీ వినబడవు, కళ్ళు మూసుకుపోతాయి కసిగా తిట్టేసింది విమల. మళ్ళీ చెప్తున్నాను విను, ఇది కామం కాదు. మాటి మాటికి కామంతో కళ్ళు మూసుకుపోయాయి అంటున్నావు. అతనితో నాకు శారీరక సంబంధం లేదు. మేము చాలా పవిత్రంగా ఉన్నాం అంది ఇందు. నీ మొహం ఈడ్చా, మానసిక సంబంధం మాత్రం ఎందుకుండాలి? వాడిదంతా డ్రామా. నిన్ను పూర్తిగా నమ్మించాక శారీరక సంబంధంలోకి దిగుతాడు అంది విమల. అతను అట్లాంటి వాడైతే ఎప్పుడో ఎన్నో అవకాశాలు వచ్చాయి. చాలా మంచివాడు తెలుసా? మగవాడు అనేవాళ్ళు మంచివాడు అనేవాడు ఉండడు. అవకాశం ఉండటం లేకపోవటం రెండే వాడికి తెలుసు. వాడెంత దొంగ అయితే అంత సహనంగా వేచి ఉంటాడు. అది నీ అనుభవం. విమల నిరుత్తరురాలైపోయింది. కాసేపు ఉండి తేరుకుంది. ఒకవేళ ఎప్పటికైనా అతను మోసగాడని తెలిస్తే అట్లాంటి సన్నివేశమే రాదు, గ్యారంటీగా చెప్తున్నాను. కానీ అడిగావు కాబట్టి చెప్తున్నాను. అప్పటికి అతన్ని ప్రేమిస్తూనే ఉంటాను. అతను దొంగ అయినా దొర అయినా రోగైనా యోగైనా ఏమైనా అది ఇప్పుడు నాకు అనవసరం అంది ఇందు. విమల నిట్టూర్చింది. పిచ్చి బాగా తలకెక్కింది. సరే, నీ మొహం కూడా చూడబుద్ధి కావడం లేదు, వెళ్ళు అంది. ఇందు పాపను ఎత్తుకుని బయలుదేరింది. ఇందు, ఆఖరిసారి చెప్తున్నాను. వాడితో నీ భాషలో మానసిక సంబంధమో పవిత్ర బంధమో ఏదో అన్నావు చూడు, దాన్ని వెంటనే మానుకో. ఇదే నా చివరి హెచ్చరిక. ఇక నా బాధ్యత అయిపోయింది. ఇంకా ఏం జరిగినా నీదే బాధ్యత. నా దగ్గరకు మాత్రం రాకు అనేసి బల్లున తలుపేసుకుంది విమల.